మెజార్టీ ఇచ్చారు, చాలా మంచి మెజార్టీ ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు ఎంత బాగా చేశారో యువత కూడా అంత బాగా పనిచేశారు. కమిషనర్ గారు రండి. అమ్మా, రండి. కోట్లు తెచ్చాం చేయడానికి. మీ చైర్మన్, కౌన్సిలర్లు ఎవరు కూడా సంతకాలు పెట్టడం లేదు. వాళ్ళు ఏమంటున్నారు, సాలూరు చేయడానికి మీరెవరు, మేము కౌన్సిలర్లు మేము చేయాలంటున్నారు. నేను మీ టాయిలెట్ల కోసం, వాటర్ కోసం, రోడ్ల కోసం పండగ ముందే 2 కోట్లు తెచ్చాను. కానీ నాకు పనులు చేయనివ్వడం లేదు. ఏం చేయమంటారు చెప్పండి? మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, చైర్మన్, కౌన్సిలర్ ఎవ్వరు చేయనివ్వడం లేదు. కాబట్టి మనం వేరే నిధులు తీసుకొచ్చి చేద్దాం. టాయిలెట్లకి, మంచినీళ్ళకి, అక్కడక్కడ రోడ్లకి చేసాం. 2 కోట్లు తెచ్చాం. 2 కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీ బ్యాంకులో ఉంది. 2 కోట్లు తీసుకొచ్చిన తర్వాత మున్సిపాలిటీ చైర్మన్ ఎవరు? వైసీపీ వాళ్ళు కదా. ఇక్కడ మీ కౌన్సిలర్లు ఎవరు? వైసీపీ వాళ్ళు కదా. వీళ్ళందరూ కూడా మా ఊరికి మీరు నీళ్ళు ఇవ్వద్దు, టాయిలెట్లు వద్దు, ఏటి వద్దు, నువ్వెవరు ఇవ్వడానికే నన్ను ప్రశ్నించి అవి ఆపించారు సంతకాలు పెట్టకుండా. మీరు పేపర్లో కూడా చూస్తుంటారు, మగాళ్ళు కూడా అడగండి కావాలంటే చదువుకున్న మగాళ్ళని.
ఉంది. ఇంకా ఖర్చులు అవ్వలేదు, వాటర్ లేదు. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి పెట్టాం అనుకో, నీళ్ళు ఉండవు.
అవే ఉండాలమ్మా. చాలా జనం చచ్చిపోండ్రమ్మా ఇల్లు ఇల్లు అనుకోని.
నీళ్ళు అలా కాదు. విను విను విను, మరి నువ్వు చెప్పింది వింటే నేను చెప్పింది వినవా? నీరు ఉండాలా, అక్కడ స్కూల్ ఉండాలా, ఆట ఉండాలా, కరెంట్ ఉండాలా? లేదు. పప్పలమోహన్ కాదు, పాపల లక్షణ. మీరు ఈసారి మళ్ళీ పప్పలమోహన్ గెలిపించండి, చేయకపోతే అడగండి. నేను మంత్రినే, కానీ వార్డు కౌన్సిలర్ కూడా మనోళ్ళు అయ్యి ఉండాలి. మొన్న మున్సిపల్ చైర్మన్ సంతకాలు పెట్టలేదమ్మా, 2 కోట్ల పనులు అలా ఉండిపోయినాయి. మీరు ఆలోచించండి. చూస్తాను. అలాగే.
చూడండి.
మాట్లాడండి, నేను మాట్లాడతాను.
ఫోటో రెండు ఫోటోలు.
నాయకత్వం, నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.